శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం దాతలకు మెరుగైన సేవలు అందించడానికి K V B bank Amaravati software innovations సంస్థ వారు తయారు చేసిన సాఫ్ట్వేర్ను, ఎన్ఎఫ్సి డోనార్ కార్డులను దుర్గగుడి E O K S Ramarao, K V B bank M D ప్రారంభించారు. ఈ సందర్భంగా డోనార్ సెల్లో ఉన్న అమ్మవారి చిత్రపటం వద్ద ఆలయ వైదిక సిబ్బందిచే పూజలు నిర్వహించారు.
ఎన్ఎఫ్సి చిప్ కలిగిన డోనర్ కార్డును ప్రింట్ చేసి మొదటి కార్డును మేరుగు గోపాలకు ఆలయ ఈఈ కోటేశ్వరరావు అందజేశారు. కూరగాయలు సప్లై చేసిన దాతకు రెండవ కార్డు అందజేశారు. ఈ కార్డు ద్వారా దాత సమాచారం, ప్రివిలైజేషన్స్ నిక్షిప్తమై ఉంటుంది. ఆలయ సమాచారం, దర్శనం, సేవలు, ఇతర సర్వీసులు పొందేందుకు సులభంగా, మరింత సెక్యూర్డ్గా ఉంటుంది. అనంతరం వీరికి ఆలయ ఈవో అమ్మవారి దర్శనం, వేదాశీర్వచనం చేయించి ప్రసాదములు, శేషవస్త్రం, చిత్రపటం అందించారు. ఈ కార్యక్రమంలో కేవీబీ బ్యాంక్ అధికారులు, Amaravati software company C E O C H Anil, ఆలయ ఏఈఓలు నాగోత్ రమేష్, శేఖర్ పాల్గొన్నారు.
నేను రమేష్ బాబు, కరూర్ వైశ్య బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ని, తమిళనాడు నుంచి వచ్చాను. నేను ముందుగా ఈవో గారికి, దేవస్థానానికి మా కృతజ్ఞతలండి. ఎందుకంటే డోనార్స్ ఇంతమంది అమ్మవారికి డొనేట్ చేస్తున్నప్పుడు వాళ్ళని రికగ్నైజ్ చేసి వాళ్ళకి కన్వీనియంట్గా దర్శనం అవ్వడం గురించి వీటి గురించి చేస్తుంది. ఆ కార్డు ఇవ్వడం అన్నది నిన్న కూర్చొని ఆ కార్డులో చూశాను. వాళ్ళకి ఇచ్చిన ఫెసిలిటీస్ అన్నీ ఒకచోట వచ్చింది. ఆ డిజిటల్గా వాళ్ళ ఇంట్లోనే కూర్చొని ఏం కావాలని చేయడానికి ఇచ్చారు. ఇది ఇవన్నీ తీసుకొచ్చి ఇటువంటి ఆపర్చునిటీని మాకు కరూర్ వైశ్య బ్యాంక్ చేయడానికి ఇచ్చినందుకు మేము దేవస్థానానికి, ఈవో గారికి ఎంతో కృతజ్ఞతలు మేము. సో ఇకపోతే ఈ కార్డు గురించి చూస్తే కనుక నేను చాలా చోట్ల టెంపుల్స్లో చూశాను. ఇటువంటి డిజిటల్ ఎనేబుల్మెంట్ ఇంత స్పీడ్గా ప్లస్ ఇన్ని ఫీచర్స్ ఉన్న కార్డు ఎక్కడా చూడలేదు. ఇది చూసిన తర్వాత మిగిలిన టెంపుల్స్ కూడా అడాప్ట్ చేస్తారు అనిపిస్తుంది నాకు అది. ఎందుకంటే డోనార్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడాను వాళ్ళు ఏంటేంటి చేయగలరు అన్నది కాంటాక్ట్ చేయక్కర్లేకుండా తెలుస్తుంది. అలాగే ఈ సెల్ క్రియేట్ చేసింది కూడా చాలా నావెల్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు they will get a feeling something we are special అని చెప్పేసి, మేము చేసేందుకు దేవస్థానం మమ్మల్ని ట్రీట్ చేస్తుందని చెప్పేసి, దాంతో రెసిప్రకల్గా అలా డోనర్స్ ఉంటేనే మనకి దేవస్థానం కూడా డెవలప్ అవుతుంది. సో ఇటువంటి ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు కరూర్ వైశ్య బ్యాంక్ నుంచి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. Thank you very much sir.
సరే, ఇప్పుడు భక్తులకి ఏటీఎం లాంటిది కానీ ఏమన్నా ఏర్పాటు చేయడానికి ఏమైనా వీలుంటుందా మీకు?
ఇక్కడ కొండ మీద అంటారా?
ఆ! కొండ మీద ఎందుకంటే అంటే ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు క్యాష్ క్యారీ చేయలేకపోవడం నుంచి విరాళం ఇవ్వాలన్నా లేకపోతే
తప్పకుండా చూస్తామండి.
తప్పకుండా చూస్తాను, ఏం ప్రాబ్లం లేదు, చేద్దాం చేద్దాం తప్పకుండా చేద్దాం.
దర్శనం టికెట్లు తీసుకోవాలన్నా కూడా ఒక్కోసారి ఇబ్బంది పడుతుంది. అదే. Thank you.
అలాగే ఇంకోటి కూడా ఏంటంటే ఇంకోటి కూడా చెప్పాలండి, దేవస్థానం వారు మాకు చాలా ఆపర్చునిటీ ఇచ్చారు. మిగిలిన చాలా చోట్ల కూడా మేము సో దసరా టైంలో కానీ మిగిలిన టైంలో కానీ మేము సేవ చేసే అవకాశం ఇచ్చారు. అలాగే హుండీ కలెక్షన్ కూడా మాకు సేవ చేసే అవకాశం ఇచ్చారు. ఇవన్నీ కూడా మా బ్యాంక్ తరపుని అమ్మవారికి చేసే అదృష్టం మాకు ఇచ్చారు. అలాగే కరూర్ వైశ్య బ్యాంక్ గురించి చెప్పాలంటే మా బ్యాంక్ తాలూకా గాడెస్ ఆవిడ గాయత్రి మాత. బ్యాంక్ పంతొమ్మిది వందల పదహారులో స్టార్ట్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షేర్ ఆవిడకి అలాట్ చేసి తర్వాతే మిగిలిన వాళ్ళకి అలాట్ చేశారు. అది పంతొమ్మిది వందల పదహారు నుంచి అదే కల్చర్ ఉంది. అందుకని బ్యా ఇప్పుడు కూడా ప్రతి శుక్రవారం అన్ని బ్రాంచుల్లోని కూడా అమ్మవారికి పూజ చేసిన తర్వాతే మేము సాయంత్రం ప్రతి ప్రతి బ్రాంచ్లో ఇంక్లూడింగ్ సెంట్రల్ ఆఫీస్లో నేను కూడా ప్రతి శుక్రవారం అందరం అమ్మవారికి పూజ చేస్తాం.